Hi friends, good afternoon to all. Welcome to our channel Naresh sir online classes and NARESH IAS ACADEMY. మిత్రులారా, లైవ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి ఆడియో వీడియో క్లియర్గా ఉందనేది రిప్లై ఇవ్వండి. దాంతోపాటుగా మొదటిసారిగా మన ఛానల్ను ఫాలో అవుతున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇటీవల చూస్తున్నటువంటి ప్రతి జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్స్ను మనం రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటుగా యూస్ఫుల్ కంటెంట్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు, సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా యూట్యూబ్లో మనం వివిధ సబ్జెక్టులకు సంబంధించిన కంటెంట్ను కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇప్పుడు మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసి ఉన్నారు. సో ఇక్కడ ఏంటిదంటే తెలంగాణ పోలీస్ శాఖలో మనకు 14,874 ఖాళీల వివరాల గురించి మనకు అఫీషియల్గా రావడం జరిగింది. ఓకే, సో ఇది ఒక గుడ్ న్యూస్. అయితే మరి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది? ఇది వాస్తవం. ఓకేనా? ఎందుకంటే మనకు అది కావాలి కదా, ఖాళీలు ఉన్నాయి ఓకే, కానీ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది? 2025లో ఉండవచ్చునా? ఈ సంవత్సరంలో ఉండే అవకాశం ఉందా? 2026లో ఉంటుందా మరి అనేటువంటి దాని గురించి మనం మాట్లాడుకుందాం. Okay, right. So ముందుగా ఎవరైతే వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఒక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. దాంతోపాటుగా ఈ వీడియో లింకును మీ మిత్రులకు షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయమంటున్నానంటే ఎవరైతే ప్రిపేర్ కావాలనుకుంటున్నారో, ఎవరైతే ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి గతంలో ఎగ్జామ్ రాసి కొద్ది మార్కులతో పోయి ఉంటుందో, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఉపయోగపడేటువంటిదే కాబట్టి సో ఇది వీడియో లింక్ షేర్ చేయండి. ఓకేనా? రైట్. సో ఇప్పుడు మనం తీసుకుంటే ఈ పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు, ఈ 14,000 పోస్టులకు సంబంధించిన వివరాలు మనకు అఫీషియల్గా రావడానికి కారణం ఏంది అంటే మన హానరేబుల్ హైకోర్టులో వేసినటువంటి పిటిషన్. మీకు గతంలో నేను కొన్ని వీడియోస్లో చెప్పాను, 12,000 నుంచి 14,000 వరకు మనకు పీసీ నోటిఫికేషన్ రావడానికి తెలంగాణలో సిద్ధంగా ఉందండి అని చెప్పేసి మీకు చాలా సందర్భాల్లో చెప్పి ఉన్నాను. అయితే గవర్నమెంట్ ఖాళీలు ఉన్నాయి, కానీ దాన్ని భర్తీ చేయడానికి మాత్రము మనకు ఇంకా నిర్ణయం అనేటువంటిది తీసుకోలేదండి వాస్తవానికి. సో అందుకని ఇప్పటి వరకు JOB CALENDER, JOB CALENDER అని చెప్పేసి అభ్యర్థులు అడుగుతూ ఉన్నప్పుడు ఈ జాబ్ క్యాలెండర్లో పీసీ నోటిఫికేషన్ ఉంటుంది అనేటువంటిది మాత్రం అందరికీ తెలిసిందే. కానీ ఖాళీల వివరాలు, ఖాళీలు ఎన్ని ఉన్నాయి, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి వివరాలు ఇప్పటి వరకు ప్రభుత్వము స్పష్టత ఇవ్వలేదు. మరి హానరేబుల్ హైకోర్టును ఎవరైతే అప్రోచ్ అయ్యారో పిటిషన్ వేశారు. సో పిటిషను దేనికి సంబంధించి వేశారంటే అసలు ఇక్కడ చూస్తే పోలీస్ శాఖలో ఖాళీల భర్తీ అంశాన్ని హైకోర్టు సుమోటోగా స్వీకరించింది. దీనిపై పూర్తి వివరాలను సమర్పించాలని రిజిస్ట్రార్ను ఆదేశించింది. మంజూరైన పోస్టులను భర్తీ చేయడం లేదని, 3 ఏళ్లుగా ఎలాంటి నోటిఫికేషన్ జారీ చేయలేదని కోర్టు గుర్తించింది. తదుపరి విచారణను 2 వారాలకు వాయిదా వేసింది. ఆర్టీఐ ప్రకారం తెలంగాణ పోలీస్ శాఖలో 91,169 పోస్టులు మంజూరు కాగా 76,295 నియామకాలు జరిగాయి. 14,874 ఖాళీలు అనేటువంటివి ఉన్నాయి. అంటే ఈ ఖాళీలకు సంబంధించినటువంటి దానిలో మనకు కోర్టే, ఆనరేబుల్ హైకోర్టే సుమోటోగా స్వీకరించి, సో ఇక్కడ ఖాళీలకు సంబంధించింది చాలా సందర్భాలలో ఈ పీసీ నోటిఫికేషన్కు ప్రిపేర్ అవుతున్నటువంటి, ఎదురు చూస్తున్నటువంటి పీసీ జాబ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చాలా సందర్భాల్లో ప్రభుత్వాన్ని కూడా విన్నపాలు చేయడం జరిగింది. ఎమ్మెల్సీలకు కూడా విన్నపం మన వినతి పత్రాలు ఇచ్చారు, నోటిఫికేషన్ ఇవ్వండి మాకు, మీరు త్వరగా నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఏజ్ అయిపోతుంటుంది, దాన్ని మేము ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వాలని ఏళ్ళ తరబడి ప్రిపేర్ అవుతున్నటువంటిది వృధా అవుతుంది అని చెప్పేసి దాన్ని కన్సిడర్ చేయండి అన్నారు. ఎందుకంటే 2022లో వచ్చిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ అనేటువంటిది రాలేదు, ఈ జాప్యం చేయకూడదు అని చెప్పేసి ఏదైతే జరుగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఆనరేబుల్ హైకోర్టే సుమోటోగా స్వీకరించి దీనికి సంబంధించినటువంటి దానిపైన వివరాలు ఇవ్వండి, ఖాళీలకు సంబంధించింది అని చెప్పేసి అన్నారు. ఓకే, సో దాంతో మనకు కోర్టుకు ఇచ్చినటువంటి వివరాల ప్రకారం 14,874 ఖాళీలు ఉన్నాయి అని చెప్పేసి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఓకేనా? సో ఇందులో ఏమేమి ఖాళీలు ఉన్నాయి? ఓకేనా? పీసీ సివిల్ మొత్తం మనకు 8,442 ఖాళీలు ఉన్నాయండి. ఓకేనా? తర్వాత ఎస్ఐ సివిల్ మొత్తం 677 ఖాళీలు ఉన్నాయండి. తర్వాత పీసీఏఆర్ 3,271 పోస్టులు ఖాళీలు ఉన్నాయండి. ఎస్ఐఏఆర్ 40 పోస్టులు ఖాళీలు ఉన్నాయండి. ఓకేనా? తర్వాత ఎస్ఐ టీజీఎస్పి 22 పోస్టులు ఖాళీలు ఉన్నాయండి. అంటే ఇక్కడ మీరు తీసుకుంటే దాదాపుగా 750 పోస్టులు ఎస్ఐ పోస్టులు ఉన్నాయి. 750 పోస్టులు ఎస్ఐ పోస్టులు ఉన్నాయి. ఓకేనా? సో మొత్తంగా తీసుకుంటే ఒక 12,000 పోస్టులు, అంటే 11,700 పోస్టులు వచ్చేసి, 11,700 పోస్టులు వచ్చేసి మనకు ఏమున్నాయి అంటే ఇక్కడ కానిస్టేబుల్కి సంబంధించినటువంటిది, పీసీకి సంబంధించినటువంటివి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఓకేనా? రైట్. సో ఈ విధంగా మనకున్నాయి. అయితే ఇంకా మిగతా వాటికి సంబంధించి కూడా ఉన్నాయి. మొత్తానికైతే 14,874 ఖాళీలు ఉన్నాయని చెప్పేసి కోర్టుకు వివరించడం జరిగింది. సో కాబట్టి ఈ ఖాళీల వివరాలు తెలియజేసింది కాబట్టి, ప్రభుత్వం తెలియజేసింది కాబట్టి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ పైన కూడా మనకు నిర్ణయం తీసుకోవాలనేటువంటి ఒత్తిడి కూడా ప్రభుత్వం పైన త్వరలోనే ప్రభుత్వం పైన వస్తుంది. త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకోవచ్చు. ఎందుకంటే JOB CALENDER రీషెడ్యూల్ చేయాల్సినటువంటిది ఉంది, చాలా పెండింగ్లో ఉంది. వివిధ డిపార్ట్మెంట్ల నుంచి ఖాళీల వివరాలు తెలుసుకుంటున్నామన్నారు. మరి ఆల్రెడీ పీసీకి సంబంధించింది నేను గతంలో కూడా చెప్పాను. ఈ ఖాళీల వివరాలు చాలా స్పష్టంగా ఉంది. పోలీస్ శాఖ వాళ్ళు ఒక 6 నెలల క్రితమే 12,000 ఖాళీలు ఉన్నాయని వాళ్ళే చెప్పారు. గవర్నమెంట్ నుంచి ఎప్పుడైతే మాకు అనుమతి వస్తుందో వెంటనే దానికి సంబంధించింది మేము రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా చేస్తామని చెప్పేసి కూడా ఉంది. సో ఇప్పుడు 14,874 అంటున్నారు. ఈ ఖాళీల వివరాలు ఇచ్చారు కాబట్టి దీనిలో ఇంకా ఎలాంటి వెనుకడుగు వేయడానికి లేదు. ఈ స్పష్టత వచ్చింది కాబట్టి ప్రభుత్వం పీసీ నోటిఫికేషన్ పైన త్వరలోనే ప్రకటన చేయాల్సినటువంటిది ఉంటుంది. అది జాబ్ క్యాలెండర్లో అయితే ఎలా ఉంటుంది, JOB CALENDER కాకుండా అయితే ఎలా? ఎందుకంటే JOB CALENDER అనేటువంటిది మనం 2025లో ఎక్స్పెక్ట్ చేయవచ్చా? అభ్యర్థులందరూ కూడా మీరు ఆలోచన చేయండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి ఈ సంవత్సరం JOB CALENDER ప్రకటించే అవకాశం ఉందా అంటే మాత్రం నేను ఒక 20% ఉండే అవకాశం ఉంది, 80% మాత్రము లేదు అనే అనుకుంటున్నాను నేను. అది నా యొక్క ప్రెడిక్షన్ అది. ఓకే, 2026లో కంపల్సరీగా JOB CALENDER అయితే ఉంటుంది. JOB CALENDER ప్రకారం నోటిఫికేషన్లు ఉంటాయి, ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అది కూడా 80% 90% ఎక్కువగా ఉంది. ఒక 10-20% 2026లో JOB CALENDER గురించి ఇంకా జాప్యం చేసే అవకాశం ఉండొచ్చు. కానీ మనకు 2025లో కనుక ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అభ్యర్థులు నోటిఫికేషన్స్ ఏవి ఇవ్వకుండా మా సమయం వృధా అవుతుంది, ఏళ్ళ తరబడి మేము చదువుతూ ఉన్నాము, ఓకేనా, గత ప్రభుత్వ హయాంలో అలా జరిగిందని ఈ ప్రభుత్వం ఏరుకోరు తెచ్చుకుంటే ఈ ప్రభుత్వ హయాంలో మాకు ఇలాంటి ఎదురుచూపులు, ఈ విధమైన ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి అభ్యర్థుల నుంచి తీవ్రమైనటువంటి ఆందోళనలు వస్తున్నటువంటి సందర్భంలో ఒకవేళ మరి పీసీ నోటిఫికేషను ఇవ్వడానికి ప్రభుత్వం 2025లో నిర్ణయం తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది, జాబ్ క్యాలెండర్తో సంబంధం లేకుండా, లేదా JOB CALENDER రీషెడ్యూల్ ప్రకటించి పీసీ నోటిఫికేషన్ ఇవ్వడానికైనా అవకాశం ఉండొచ్చు. ఓకేనా? సో ఏదేమైనా ఒకటి నేను ఏమని చెప్తాను అంటే, ఎప్పుడైనా ప్రిపరేషన్ చేసేటువంటి అభ్యర్థి ఎప్పుడూ కూడా తన ప్రిపరేషన్ను కంటిన్యూ చేస్తూ నోటిఫికేషన్ గురించి మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ అనేటువంటి దానిపైన మన డిమాండ్స్ ఉంటాయి, కానీ ప్రిపరేషన్ మాత్రం వదులుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సందర్భాల్లో, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో లక్షల మంది పోటీ పడుతున్నారు కాబట్టి ఎగ్జామ్స్ గత ప్రీవియస్ పేపర్స్ను కూడా మీరు చూసినట్లయితే ఎవరు సక్సెస్ అవుతున్నారు, ఎలా చదివితే సక్సెస్ అవుతామనేటువంటిది మీ అందరికీ తెలిసి ఉంటుంది. కాబట్టి గత తప్పిదాలను చేయకుండా, ఓకేనా, సో ప్రభుత్వ విధానాలు ఎలా ఉన్నప్పటికీ నియామకాల విషయంలో, నోటిఫికేషన్ విషయంలో మాత్రం ప్రభుత్వం కాస్త లేట్ అయినా వచ్చడానికి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే, ఇస్తుంది. కానీ దానికి సంబంధించిన ప్రిపరేషన్ మీరు ప్రాపర్గా చేస్తూ మన డిమాండ్స్ అనేటువంటిది వ్యక్తం చేయండి. సో మన యొక్క వాయిస్ అనేటువంటిది, నిరుద్యోగుల యొక్క వాయిస్ అనేటువంటిది ఆ విధంగా మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం వాయిస్ అనేటువంటిది తెలియజేయండి. కానీ ప్రిపరేషన్ విషయంలో మాత్రం కాంప్రమైజ్ కాకండి, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి. దయచేసి చెప్పేది అదే, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి. ఇప్పుడున్నటువంటి పోటీ పరీక్షలలో మనం ఈ ప్రిపరేషన్ అనేటువంటిది లాంగ్ టర్మ్గా చేస్తేనే సక్సెస్ అయ్యేటట్టు ఉంది. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా ఎగ్జామ్ మాత్రం 2-3 నెలలకే మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రిలిమ్స్ క్లియర్ అవుతేనే మనం ఈవెంట్స్ తర్వాత మెయిన్స్ అది ఉంటుంది కాబట్టి సో ముందుగా ప్రిలిమ్స్ మెయిన్స్ కలిపి మీరు ఎలాగో చదువుతారు కాబట్టి సో ప్రిపరేషన్ మాత్రం మీరు పర్ఫెక్ట్గా చేయండి. దాంతోపాటు జిఎస్తో పాటుగా మ్యాథ్స్ రెండింటినీ కూడా సమపాలల్లో చూడండి, ఓకేనా. ఎక్కువ మంది మ్యాథ్స్నే ఫోకస్ చేయడం, జిఎస్ కొంచెం తగ్గించడం, లేదా జిఎస్ను ఎక్కువగా ఫోకస్ చేసి మ్యాథ్స్ను తగ్గించడం అనేటువంటి జరుగుతుంటుంది ఆయా సబ్జెక్టు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. సో కానీ అది చేయకండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకి ఇచ్చేటువంటి క్వశ్చన్స్ అనేటువంటివి విధానం వేరుగా ఉంటుంది అకాడమిక్ ఇయర్లో మనం చదివినటువంటి దానికి. సో కాబట్టి మీ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో మీరు సమయాన్ని ఒక టైం టేబుల్ ప్రకారం చదువుకోండి. కోచింగ్ తీసుకుంటున్నారా తీసుకోవట్లేదా, లేదా తీసుకున్న వాళ్ళైనా ఏదైనా కూడా టైం టేబుల్ ప్రకారం మీ ప్రిపరేషన్ చేయండి. ఇక ఇప్పుడున్నటువంటి సందర్భాలలో ఆఫ్లైన్లలో మనకు వేలకు వేలు ఫీజులు పెట్టి మరి రెంట్లు కట్టి ఇవంతా కూడా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో టౌన్లలో ఉండి ఇబ్బందిగా అనిపిస్తుంది చాలామంది నిరుద్యోగులకు, గతంలో ప్రిపేర్ అయిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అవ్వాలనుకున్నటువంటి వాళ్ళు కూడా. సో అందుకనే ఆన్లైన్ క్లాసెస్ అనేటువంటివి చాలా వరకు ప్లాట్ఫామ్ మీకు వచ్చాయని తెలుసు. సో ఈసారి మన దగ్గర ఏం చేస్తున్నాం, గతంలో మనం GROUP 1 GROUP 2 మిగతా ఎగ్జామ్స్కు మన దగ్గర నుంచి ఇవ్వడం జరిగింది. అయితే పీసీ ఎస్ఐపిసికి సంబంధించిన ఫుల్ కోర్స్ అనేది నేను ఎప్పుడూ కూడా మనకు ప్రొవైడ్ చేయలేదు. ఎందుకంటే సో దానికి సంబంధించిన టీం మనకు పర్ఫెక్ట్గా ఉండాలి, సో కరెక్ట్ షెడ్యూల్ ఉండాలి, ఇన్ టైంలో కంప్లీట్ చేయగలగాలి, ఎగ్జామ్ రాసేంతవరకు అభ్యర్థికి అప్డేట్ చేస్తూ ఎగ్జామ్లో సక్సెస్ అయ్యే విధంగా సరి అయినటువంటి సబ్జెక్టు గైడెన్స్ ఇవ్వాలి. అది ఉంటేనే చేయాలి అని చెప్పేసి నేను ఇంతవరకు దీన్ని స్టార్ట్ చేయలేదు. కానీ ఈసారి మనకు ఉన్నటువంటి టీం అనేటువంటిది చాలా మంచి టీం ఉంది. జిఎస్కి సంబంధించిన టీము, దాంతోపాటు మ్యాథ్స్ టీము కూడా మనకు అర్థమెటిక్ ప్యూర్ మ్యాథ్స్, దాంతోపాటు రీజనింగ్ ఫ్యాకల్టీ కూడా మంచి టీం మనకు ఉంది. సో కాబట్టి కరెక్ట్గా టైం షెడ్యూల్ అనేటువంటి దాని ప్రకారం మనం క్లాసెస్ అనేటువంటివి రన్ చేస్తున్నాం. ఆల్రెడీ ఈ కోర్స్ అనేది స్టార్ట్ అయింది. సో ఎవరైతే కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వండి. ఇది మిషన్ కాకి అని చెప్పేసి ఒక టార్గెట్తో మనం ఈ కోర్స్ అనేటువంటిది లాంచ్ చేయడం జరిగింది. ఏపీ అండ్ తెలంగాణ రెండు ఇద్దరికి కూడా కానిస్టేబుల్ మరియు ఎస్ఐకి ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి, ఓకేనా. సో ఇందులో మనం ప్రత్యేకతలు కనుక తీసుకున్నట్లయితే జనరల్ స్టడీస్ అనేటువంటిది ఉంది, కరెంట్ అఫైర్స్ అనేటువంటిది every week current affairs classes జరుగుతూ ఉంటాయి. దానితో పాటుగా జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది. సో ఇక్కడ మీకు జనరల్ స్టడీస్లో మన జనరల్ స్టడీస్ టీమ్ అనేటువంటిది ఉంటుంది. నాతో పాటుగా కన్సర్న్ సబ్జెక్టు ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ చేత ఉంటుంది. ఇవన్నీ కూడా లైవ్ క్లాసెస్. లైవ్కి అటెండ్ కాని వాళ్ళు రికార్డెడ్ క్లాసెస్ కూడా వినొచ్చు. రికార్డెడ్ క్లాసెస్ ఎన్నిసార్లు అయినా వినవచ్చు. కరెంట్ అఫైర్స్ రాజేంద్ర శర్మ సార్ మీ అందరికీ తెలుసు. రెండు తెలుగు రాష్ట్రాలలో మనకు సివిల్ సర్వీస్ నుంచి మొదలుకొని మనం గ్రూప్ 4 వరకు అన్ని ఎగ్జామ్స్ కూడా సరిపోయేటువంటి కంటెంట్ అందించేటువంటి మంచి ఫ్యాకల్టీ కరెంట్ అఫైర్స్లో. సో సారు మన దగ్గర రెగ్యులర్గా లైవ్ క్లాసెస్ అనేటువంటివి చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు జనరల్ ఇంగ్లీష్ రాజేంద్ర చారి సార్ గురించి మీకు తెలుసు. సార్ బుక్ కొనని వాళ్ళు ఎవరు ఉండరు, దాదాపుగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు. సో ఆ సార్ ద్వారా మన దగ్గర క్లాసెస్ అనేటువంటివి ఉన్నాయి. దాంతోపాటు అర్థమెటిక్ రీజనింగ్. సో అర్థమెటిక్ రీజనింగ్లో arithmetic pure maths Srinivas sir చెప్తున్నాడు మన దగ్గర. సో తను సీశాట్ సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు సీశాట్తో మొదలుకొని కానిస్టేబుల్, ఇతర బ్యాంక్ ఎగ్జామ్, మిగతా ఎగ్జామ్స్లకు అందరికీ సరిపోయే విధంగా కంటెంట్ని అందించేటువంటి చాలా సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, వెరీ యంగ్స్టర్. సో ఇప్పుడు అంటే వెరీ బాగా డెడికేట్తో పనిచేసేటువంటి వ్యక్తి మరి యంగ్స్టర్. ఎందుకంటే తను ఒక కమిట్మెంట్తో ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. సో కాబట్టి తను గత 5 సంవత్సరాల నుంచి చెప్పినటువంటి దాని ప్రకారం తీసుకుంటే చాలామంది అభ్యర్థులు వారి యొక్క స్టూడెంట్స్ సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఆ సార్ మనకు అర్థమెటిక్ ప్యూర్ మ్యాథ్స్ చెప్పడం జరుగుతుంది. రీజనింగ్ మనకు వినయ్ సార్ చెప్పడం జరుగుతుంది. రీజనింగ్ సార్ కూడా చాలా సీనియరు. దానితో పాటుగా మనకు ఇందులో ఇంకా మనకు జాగ్రఫీ ఈశ్వర్ సారు, తర్వాత జనరల్ సైన్స్ మనకు ఏఎన్ రావు సార్ అని చెప్పేసి ఆర్సీ రెడ్లో చెప్పిన గతంలో ఆర్సీ రెడ్లో చెప్పిన ఫ్యాకల్టీ, ఇలాంతా కూడా మనకు టీం అనేది ఉంది. దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే క్లాసెస్ అనేటువంటివి మీకు రెగ్యులర్గా లైవ్ అందించబడుతుంది, టైం షెడ్యూల్ ప్రకారం ఉంటుంది. మరియు దాంతోపాటు ప్రతి టాపిక్ అయిపోయిన తర్వాత మీకు టెస్ట్లు అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలామంది అభ్యర్థులు ఏం చేస్తున్నారు, చాలామంది ఎలా ప్రిపేర్ అవుతున్నాము అంటే మనం కంటెంట్ అంతా కూడా ముందు నేర్చుకుంటున్నాం, ఎగ్జామ్స్ ముందు టెస్ట్ సిరీస్ రాస్తున్నాం. సో అప్పుడు మనకు టైం తక్కువగా ఉండడం, లేదంటే కంటెంట్ కంప్లీట్గా ప్రిపరేషన్ కాకపోవడం వల్ల సో ఇటు కంటెంట్ చదవాలా టెస్టులు రాయాలనేటువంటి ఒక డైలమా. కంటెంట్ పూర్తి కాకుండా టెస్టులు రాసినా కూడా స్ట్రెస్కు లోనవుతాం. ఆ ఇచ్చినటువంటి క్వశ్చన్స్లో అన్నీ మనం ఆన్సర్ చేయక చాలా మటుకు తక్కువ మార్కులు వస్తుంటే స్ట్రెస్కు లోనవుతూ ఉంటాం. అయ్యో ఈ నోటిఫికేషన్ పోయినట్టేనా, ఈ ఎగ్జామ్లో సక్సెస్ కామా అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గడానికి కారణమవుతుంది. అలాంటి జరగకుండా ఉండాలి అంటే మీకు లైవ్ క్లాసులు కాబట్టి ఏ సబ్జెక్ట్ నుంచి అయినా అర్థమెటిక్ మ్యాథ్స్ ఏదైనా కూడా మీకు లైవ్లో మీ డౌట్స్ను క్లారిఫై చేయొచ్చు. సో ప్రతి సబ్జెక్టు 2 గంటల క్లాస్ ఉంటుంది. ఓకే, 2 అవర్స్ క్లాస్ ఉంటుంది. సో ఆ 2 అవర్స్ క్లాస్లో క్లాస్ అయిపోయిన తర్వాత లేదా క్లాస్ మధ్యలో మీ డౌట్స్ అడిగినా కూడా క్లాస్ ఎండింగ్లో మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. దాంతోపాటు అదే టాపిక్ పైన వెంటనే ఆ వారంలో టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఆ టెస్ట్ మీరు రాసిన తర్వాత టెస్ట్ లైవ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఓకేనా? దాంతో పాటుగా మీ కంటెంట్ నోట్స్ మరియు టెస్ట్లకు సంబంధించిన నోట్స్ కూడా మీకు మెటీరియల్ యాప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బట్ ప్రింట్ ఆప్షన్ మాత్రం ఉండదు. ఒకవేళ మీకు మెటీరియల్ హార్డ్ కాపీ కావాలి అంటే మాత్రం మన ఇన్స్టిట్యూట్ నుంచి మెటీరియల్ మీకు కొరియర్ ద్వారా పంపించడం ఉంటుంది, కొన్ని ఛార్జెస్ తీసుకొని. ఓకేనా? రైట్, ఇది మన దగ్గర ఉన్నటువంటిది. సో ఎవ్రీ మండే నుంచి మొదలుకొని మండే నుంచి ఫ్రైడే వరకు రెగ్యులర్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. మార్నింగ్ మరియు ఈవినింగ్, మార్నింగ్ సెషన్ మరియు ఈవినింగ్ సెషన్ 2 సెషన్స్గా మనకు రెగ్యులర్గా మండే నుంచి ఫ్రైడే వరకు క్లాసెస్ ఉంటాయి, షెడ్యూల్ ప్రకారం ఉంటుంది. దాంతోపాటు సాటర్డే అనేటువంటిది మీకు టెస్టులు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరియు ఈ మండే నుంచి ఫ్రైడే వరకు చెప్పినటువంటి కంటెంట్ మీద ఒకసారి రివిజన్ చేయడం జరుగుతుంది. మీ డౌట్స్ ఉంటే మీరు డౌట్స్ కూడా క్లారిఫై చేసుకోవచ్చు సాటర్డే రోజు. సాటర్డే రోజు ఏదైతే టెస్ట్ అప్లోడ్ చేయడం జరిగిందో దాన్ని సండే రోజు ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ మండే యథావిధిగా మీ క్లాసెస్ అనేవి కంటిన్యూ అవుతూ ఉంటాయి. సో ఇది తర్వాత ఇంతకుముందు నేను చెప్పాను కదా శ్రీనివాస్ సార్ అని చెప్పేసి. సో సారు గత 5 సంవత్సరాల నుంచి చెప్తున్నటువంటి సబ్జెక్టు చాలా ఇన్స్టిట్యూట్లలో ప్లాట్ఫామ్ మీద చెప్పారు. సివిల్ సర్వీస్ నుంచి మొదలుకొని మిగతా అన్నిటికి కూడా చెప్తున్నాడు. సో ఇప్పుడు సార్ ఏం చేశారంటే రీసెంట్గా అశోక్ నగర్లో ఒక ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. Okay, so civil service prepare అయ్యే అభ్యర్థులకు సీశాట్ మరియు అదేవిధంగా ఏపీ తెలంగాణలో ఎస్ఐపిసికి ప్రిపేర్ అయ్యే వారికి అర్థమెటిక్ ప్యూర్ మ్యాథ్స్ అనేటువంటిది, ఇతర ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా సరిపోయేటువంటి కంటెంట్ అనేటువంటిది ఆఫ్లైన్లో అందిస్తున్నారు. సో సార్ యొక్క ఇన్స్టిట్యూట్ వచ్చేసి మనకు అశోక్ నగర్లో సుదర్శన్ థియేటర్కి ఆపోజిట్ ఉంటుంది. ఓకే, సో దీన్ని కూడా ఉపయోగించుకోండి. అంతేకాకుండా ఇప్పుడు మన దగ్గర ఈరోజు క్లాసుకు సార్ది షెడ్యూల్ ఉంది ఈరోజు క్లాసు, అందుకే సార్ క్లాస్ అయిపోయారు, స్టూడియోలోనే ఉన్నారు. సార్తో కూడా మీతో కొంచెం ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటారు. ఈ అర్థమెటిక్ ప్యూర్ మ్యాథ్స్ అనేటువంటిది ఎలా చదవాలి, ఏ విధంగా చదివితే స్కోర్ చేయొచ్చు, ముఖ్యంగా కానిస్టేబుల్ ఎస్ఐ లాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ప్రిపరేషన్లో తెలుసుకోవాల్సినటువంటి టెక్నిక్స్ ఏంటిది అనే దానిపైన తనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ తోటి మీకు కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటారు. ప్లీజ్ వాచ్ చేయండి.
Hi students, welcome to Naresh sir online classes. Welcome to Naresh sir IAS Academy. Good afternoon all. ఇప్పుడు మనకు తెలంగాణలో ఎస్ఐ నోటిఫికేషన్ యొక్క లిస్ట్ అనేది మనకు అనౌన్స్ చేయడం జరిగిందండి. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో మనకు ఏపీలో చూసినట్టయితే కూడా మనకు త్వరలో నోటిఫికేషన్స్ రానున్నాయి. JOB CALENDER కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనకు సీనియర్ అభ్యర్థులు కూడా ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు. ఈ యొక్క అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మనకు ఏజ్ అనేది చాలా ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతుంది. లాస్ట్ ఎడ్జ్లో కొంతమంది సీనియర్ ఆస్పిరెంట్స్ ఉంటారు. వాళ్ళు ఈ యొక్క ఎగ్జామ్ని దృష్టిలో పెట్టుకొని మీరు గట్టిగా ప్రిపరేషన్ అయ్యి ఈసారి మీరు డబుల్ స్టార్ మీరు ఏదైతే అనుకున్న మీ యొక్క ఇంట్లో మీ యొక్క తల్లిదండ్రులు ఏదైతే కళ్ళగన్నారో ఆ యొక్క జాబ్ కొట్టి మీ యొక్క తల్లిదండ్రుల యొక్క కళ్ళను సాకారం చేసే విధంగా కోరుతున్నామండి. ఇక్కడ మనకు చూసినట్టయితే మనకు NARESH SIR IAS ACADEMY యాప్లో మనకు రెగ్యులర్గా మనకు లైవ్ క్లాసెస్ జరుగుతుంటాయి. మీకు డైలీ టెస్ట్ సిరీస్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లైవ్ టెస్ట్లు ఉంటాయండి, అన్ని ఉంటాయి. ఈ యొక్క యాప్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌన్లోడ్ చేసుకొని మీరు క్లాసెస్ వినండి. అదేవిధంగా మనకు నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు మ్యాథ్స్ కోసం ఎంతో ఇబ్బంది పడుతుంటారు. ఫస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఒక్కసారి ఆన్లైన్ కంటే కూడా ఆఫ్లైన్ ఒకసారి తీసుకొని, ఒక్కసారి ఆఫ్లైన్ తీసుకున్న తర్వాత మీరు ఎన్నిసార్లు సరే మీరు ఆన్లైన్ తీసుకొని మీరు టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్, కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఆన్లైన్ తీసుకున్నప్పుడు ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా వచ్చినటువంటి క్వశ్చన్స్ ట్రెండ్ అనేది మారిపోయిందండి. పాతకాలంలో 2016, 2012, 2008లో వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ ట్రెండ్ చూసినట్లయితే, ప్రజెంట్ వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ ట్రెండ్ చూసినట్లయితే అర్థమెటిక్ అనేది చాలా వేరియేషన్ చూపిస్తూ ఉంది. మీరు ఒకసారి కంపేర్ చేస్తే, compare to Telangana AP SI mains paper కానీ చూసినట్లయితే చాలా వేరియేషన్ ఉంటుంది. ఇంతకుముందు ప్రిపేర్ అయినటువంటి ప్రిపరేషన్ పద్ధతి చాలా మార్చేసారండి. క్వశ్చన్ పేపర్ ఎలా ఉందంటే ఒక క్వశ్చన్లోనే 4-5 అప్లికేషన్ క్వశ్చన్ చేసి విధంగా జరుగుతుంది. నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు ఫస్ట్ సార్ స్టార్ట్ చేస్తే వాళ్ళు ఎలా చేస్తారంటే ఒకసారి ఆఫ్లైన్ తీసుకొని ఒక ఏదో ఒక మీకు మెంటార్ దగ్గర, గురువు దగ్గర మీరు ఒకసారి ప్రిపరేషన్ చేసిన తర్వాత మీరు ఓన్గా ఎక్కడైనా సరే ఆన్లైన్ క్లాస్ తీసుకొని మీరు ఇళ్ళ దగ్గర సరే ఎక్కడ ఒక చెట్టు కింద కూర్చొని చదివినా సరే మీరు జాబ్ కొట్టే అవకాశం ఉంటుందండి. కాకపోతే ఒక్కసారి మెయిన్ ఇన్స్టిట్యూట్ ఏదో ఒకసారి మీరు తెలుసుకున్న తర్వాత మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మీరు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎలా ఉంటుందంటే ప్రిపరేషన్ అనేది ఇప్పుడే డిగ్రీలో బీటెక్లో అయిపోయిన తర్వాత జాబ్ నోటిఫికేషన్ పడుతున్న తర్వాత అప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం కదా, ఇప్పుడే వెళ్ళి మనం ఏం చేయాలని అనుకుంటారు. అలా కాకుండా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ వాళ్ళకి మాత్రమే జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. ఇప్పుడు నోటిఫికేషన్ పడిన తర్వాత 1 or 2 మంత్స్లో ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టంటే ఈ రోజుల్లో అయ్యే పని అయితే కాదు. అది ఇంతకుముందు ఎప్పుడైనా అయ్యి ఉండొచ్చేమో కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి అయితే ఎక్కడ లేవు, కనిపించట్లేదు. కాబట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా బెస్ట్ అండి. లాంగ్ టర్మ్ అనేది దాదాపు ఒక 1 ఇయర్ వరకు మనం ప్రిపరేషన్ కోసం కేటాయిస్తే మీరు అనుకున్నది సాధించేదానికి ఎక్కువ పాసిబుల్, 100% పాసిబుల్ ఉంది. అది కూడా దాంట్లో కూడా డెడికేషన్ ఉండాలి. ఒక 6 months prepare అయ్యి తర్వాత లీవ్ పెట్టి మళ్ళీ ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళి మళ్ళీ కొద్దిగా లీవ్ పెట్టి అలా వచ్చి అలా కాకుండా మీరు ఏదైతే అనుకున్నారో ఆ లక్ష్యం కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటే మీరు అనుకున్న లక్ష్యాన్ని ఒక 1 ఇయర్లో పాసిబుల్ అయ్యే విధంగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎన్నో ఇబ్బందులు వస్తాయండి, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు వస్తాయి. విలేజ్లో ఉండే స్టూడెంట్స్కి ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అవన్నీ అధిగమించి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక సబ్ ఇన్స్పెక్టర్ కావాలనుకోండి, ఒక మండలం మొత్తానికి మీ చేతిలో ఉంటుంది. జస్ట్ మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని మీరు స్టేబుల్గా చేసుకోలేకపోతే ఆ మండలం మొత్తాన్ని ఎలా ట్యాకిల్ చేస్తారు చెప్పండి. సబ్ ఇన్స్పెక్టర్ జాబ్ అంటే ఒక మండలం మొత్తం, ఆ మండలం ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క రక్షణ మీ చేతిలో పెడతారు. జస్ట్ మీ యొక్క క్యాపబిలిటీ మీ యొక్క చూసినట్టయితే, సార్ నాకు ఫైనాన్షియల్గా నేను ఇబ్బందిగా ఉన్నారు, మా ఇంట్లో పూర్ ఫ్యామిలీ సార్, నేను ఇంట్లో చేయలేకపోతున్నాను అని, నేను చదవలేకపోతున్నాను అని చెప్పేసి చిన్న చిన్న సాకులు ఉంటాయి. సాకులు అని కానీ అలాంటి స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగలేక పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఎంతోమంది హైదరాబాద్లో చుట్టుపక్కల నగరాల్లో చదువుకుంటూ ఉన్నారండి. ఎంతోమంది పార్ట్ టైం నైట్ అంతా జాబ్ చేసి మార్నింగ్ వెళ్ళి చదువుకుని స్టడీ హాల్కి వెళ్ళి సెంట్రల్ యూనివర్సిటీ లైబ్రరీలో కూర్చొని చాలామంది ఉన్నారు. ఎంతోమంది జొమాటోకి వెళ్ళి ఎంతో వర్క్ చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క హార్డ్ వర్క్కి ఖచ్చితంగా ఈ యొక్క వచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్ యూస్ చేసుకొని మీ యొక్క అనుకున్న లక్ష్యాన్ని సాధించండి. ఇప్పుడు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్కి ఏదో ఒక ఆన్లైన్ యాప్ తీసుకొని అది మీకు అది పర్ఫెక్టా కాదో కూడా తెలియదు, అది తెలుసుకునే లోపు నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది, నెక్స్ట్ నోటిఫికేషన్ మళ్ళీ వస్తూ ఉంటుంది. అట్లా మనం ఎంచుకున్నటువంటి ప్లాట్ఫామ్ అనేది అది ఎంతవరకు వర్తబుల్ కాదా బయట ఒకసారి చెక్ చేసుకొని మీరు ఆన్లైన్ లేకుంటే ఎంతోమంది గృహిణులు ఉంటారండి, వాళ్ళు బయటికి వచ్చే పరిస్థితి లేదు ప్రజెంట్. కోవిడ్ తర్వాత మనకంతా కూడా ఆన్లైన్ ప్లాట్ఫామ్ అనేది అలవాటు అయిపోయింది, మళ్ళీ దాని నుంచి బయటకు రాలేకపోతున్నాం. మొదటగా స్టార్ట్ చేసే వాళ్ళు ఆఫ్లైన్ ఒక గురువు దగ్గర మెంటర్షిప్ తీసుకొని మీరు తీసుకుంటే బాగుంటుంది. ఆన్లైన్కి ఆఫ్లైన్ తేడా ఏంటంటే, ఒకసారి మీరు ఆఫ్లైన్ తీసుకున్న తర్వాత ఆన్లైన్ తీసుకుని టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయొచ్చండి. ఆఫ్లైన్లో కూర్చొని టెస్టులు రాస్తే మీకు ఎగ్జామ్ హాల్లో కూర్చున్నటువంటి ఫియర్ ఆ విధంగా ఉంటుంది, ఆ ఫియర్ పోతుంది. కాబట్టి ఆఫ్లైన్కి ఎక్కువ మొగ్గు చూపండి. రాలేని పక్షంలో ఒక మంచి గైడెన్స్ తీసుకొని మంచి ఆన్లైన్ ప్లాట్ఫామ్ తీసుకునేందుకు ఉంటుంది. లైవ్ క్లాసెస్ చాలా బాగుంటాయండి. మనకు NARESH SIR ONLINE CLASSESలో live classes అని ప్రతిరోజు మనకు లైవ్ క్లాసెస్ ఉంటాయండి. టెస్ట్ సిరీస్ ఉంటాయి, టెస్ట్ లైవ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. కాబట్టి మీకు NARESH SIR IAS ACADEMYలో live అందిస్తున్నారు కాబట్టి ఆ యొక్క యాప్ని ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. ఆ క్లాసెస్ రెగ్యులర్గా ఉంటాయి. వండర్ఫుల్ ఫ్యాకల్టీ ఉన్నారండి. మామూలుగా అయితే పాలిటీ ఫ్యాకల్టీ నేను ఇంతకుముందు ప్రిపేర్ అయ్యేటప్పుడు NARESH SIR CLASSES నేను వినేవాడిని. The best faculty polity అండి. ఓకేనా? ఒకసారి ఆ క్లాసెస్ మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు చూసినట్టయితే మనం అర్థమెటిక్ క్లాసెస్ ఎలా ఉంటాయి, ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ సబ్ ఇన్స్పెక్టర్ జాబ్ కొట్టాలంటే అండి 200 మార్క్స్కి అర్థమెటిక్ రీజనింగ్ ప్యూర్ మ్యాథ్స్ 200 మార్క్స్కి జిఎస్ మొత్తం ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో తెలంగాణ ఎకానమీ, తెలంగాణ హిస్టరీ, తెలంగాణ ఉద్యమ చరిత్ర, కరెంట్ అఫైర్స్, పాలిటీ, హిస్టరీ అన్నీ కలిపి మనకు 200 మార్క్స్ వస్తే ఓన్లీ మనకు అర్థమెటిక్ రీజనింగ్ ప్యూర్ మ్యాథ్స్ మాత్రమే 200 ఉంటుంది. మీరు సబ్ ఇన్స్పెక్టర్ జాబ్ కొట్టాలంటే మొత్తం మీద కీరోలు మొత్తం మీద ఈ అర్థమెటికే పోషిస్తుంది. కాబట్టి జిఎస్కి ఎంత టైం కేటాయిస్తారో అర్థమెటిక్ కూడా సేమ్ అంతే టైం కేటాయించాలి. నేను సార్ నేను ఎంఎస్సీ మ్యాథ్స్ చేశాను, నాది బీటెక్ సార్, నాది ఎంటెక్ చేశాను, నేను మ్యాథ్స్ నాకు అంత అవసరం లేదన్నప్పుడు ఎగ్జామ్ హాల్లో ఆ క్వశ్చన్ ట్యాకిల్ చేసేంత ఆ టైం నీకు వస్తుంది ఆన్సర్. కాకపోతే ఎగ్జామ్ హాల్లో వచ్చినటువంటి ఆ లిమిటెడ్ టైంలో ఆ పెట్టేదానికి అవకాశం ఉండేదానికి పాసిబుల్ ఉండదు. కాబట్టి మ్యాథ్స్ అయినా సరే నాన్ మ్యాథ్స్ అయినా సరే ఒక ప్రణాళికబద్ధంగా వేసుకొని అది జిఎస్ కానీ అర్థమెటిక్ రీజనింగ్ కానీ ఒక ప్రణాళికబద్ధంగా ఒక ప్లాన్ ప్రకారం వెళ్తూ అయితే ఈ యొక్క నోటిఫికేషన్ మీరు యొక్క సక్సెస్ సాధించడానికి హై పాసిబుల్ ఉండేదానికి ఛాన్స్ ఉందండి. కాబట్టి మీరు ఈ వచ్చినటువంటి ఈ అవకాశాన్ని, తెలంగాణ స్టేట్లో వచ్చినటువంటి ఈ అవకాశాన్ని రాబోయే ఇంకా మనకు ఈ 2025 ఎండింగ్లో రావచ్చు, లేకుంటే 26లో రావచ్చు. మీరు ఇప్పుడు నుంచే ప్రణాళికబద్ధంగా ఒక ప్లాన్ వేసుకొని ఒక మంచి మెంటార్ లేకుంటే మంచి ఆన్లైన్ క్లాసెస్ ప్లాట్ఫామ్ ఎంచుకొని మీరు ఇప్పుడు నుంచే ప్రణాళికబద్ధంగా చదువుకుంటే ఈ యొక్క నోటిఫికేషన్ మీరు సక్సెస్ సాధించడానికి హై ప్రయారిటీ ఉంది. కాబట్టి సీనియర్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఎప్పటి నుంచో చదువుతున్నారు, ఈ యొక్క ఏజెస్ మనకు ఎండ్ స్టేజ్కి వచ్చాయి కాబట్టి ఈ యొక్క లాస్ట్ ఛాన్స్ని మాత్రం మీరు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే మీ మీద మీ ఇంట్లో తల్లిదండ్రులు ఎంతో ఆశతో ఇక్కడ పంపించి చదివిస్తుంటారు కాబట్టి ఈ లాస్ట్ ఛాన్స్ని మాత్రం మీరు ఎట్టి పరిస్థితులు వదులుకోవద్దు. జాబ్ ఎగ్జామ్లో అడుగు పెడితే జాబ్ మీకు వచ్చే విధంగా ఎగ్జామ్ ప్రజెంట్ చేయాలండి. ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత మనం ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత మొత్తం మీద మీ యొక్క సెంటర్లో ఒక 200 నుంచి 300 స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళు మొత్తాన్ని చూసిన తర్వాత మీకు ఇన్నర్ ఫీలింగ్ ఎలా అంటే వీళ్ళు నాకంటే ఎక్కువ ప్రిపరేషన్ చేస్తుండరు, నేనే ఇంతలో మొత్తం మీద ఒకసారి చూసినట్లయితే ఈ మొత్తానికంటే కూడా నేను ఎక్కువగా కష్టపడ్డాను అనే ఫీలింగ్ మీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మీకు ఎంతమంది ఎన్ని పోస్టులు సరే మీకంటూ ఒక పోస్టు డిసైడ్ అయిపోతుందండి. మీరు చదివేటప్పుడు కూడా జాబ్ కోసం చదవకుండా ఒక ర్యాంక్ కోసం చదివితే కష్టపడితే ర్యాంక్ కోసం కష్టపడి అనుకో, మీకు అట్లీస్ట్ మీరు చేసే ప్రిపరేషన్ ఏదైనా చిన్న లోపం ఉన్నా సరే అట్లీస్ట్ జాబ్ వస్తుంది. లేదు మీరు జాబ్ కోసం కష్టపడి నాకు జాబ్ కావాలా అన్నట్టు చదివినట్టు అనుకోండి, ఏదైనా చిన్న పొరపాట్లు మిస్ అయినా సరే జాబ్ మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు యొక్క టార్గెట్ మొత్తాన్ని కూడా ర్యాంకే ఉండాలండి. నా యొక్క జోన్లో నా ర్యాంక్ కింద డిసైడ్ అయిపోవాలి, అలా ఉండాలండి. చదివేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక మోటివేషన్ అనేది మంచిగా ఉండాలి. ఆ మోటివేషన్ కూడా ఉండేటట్టు చూసుకోండి. మోటివేషన్ అంటే ప్రతిరోజు మనం వెనకే ఉండి చదువు చదువు అని చెప్పేదానికి ఈ రోజుల్లో ఎవరు ఉండరు. కాబట్టి మోటివేషన్ అనేది మన యొక్క బ్యాక్గ్రౌండ్ నుంచి, మన యొక్క తల్లిదండ్రుల నుంచి మనకు మోటివేషన్ వస్తుంది. కాబట్టి మన తల్లిదండ్రుల యొక్క ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్రజెంట్ మన లైఫ్ ఎలా ఉంది, జాబ్ కొడితే మన యొక్క లైఫ్ ఎలా దిశ దశ మొత్తం మారిపోతుందండి. ఒక్కసారి చూసండి, ఈ రోజు ఉన్నటువంటి క్రేజ్ ప్రతి ఒక్క ఉద్యోగానికి ఉంది మంచి క్రేజ్. కాకపోతే సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం ఉన్నటువంటి క్రేజ్ మామూలుగా ఉండదండి. కావాలంటే చూడండి, ఊర్లలో ఒక సబ్ ఇన్స్పెక్టర్ వస్తున్నాడంటే ఒక హవానే ఉంటుంది అసలు ఊర్లలో అంటుంది. కాబట్టి ఆ యొక్క పోస్ట్ని ప్రతి ఒక్క స్టూడెంట్ కష్టపడి సాధించి మీ యొక్క ఊర్లో మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నామండి. నాన్ మ్యాథ్స్ విద్యార్థులు అర్థమెటిక్ చదివే విధానంలో ఒకసారి మెంటర్షిప్ని అప్రోచ్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఆన్లైన్కి ఆఫ్లైన్కి తేడా ఏంటంటే, మీరు ఏదైనా ఒక కోర్స్ తీసుకుంటారండి, తీసుకున్న తర్వాత దాంట్లో 3 months 4 months validity ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే ఇళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఆ డేటా రాకో ఒక రోజుకి ఒక క్లాస్ వింటారు, తర్వాత రాస్తారు, ఆ తర్వాత డేటా అయిపోయి ఏదో చేస్తూ ఉంటారు. మంచిగా ప్లాన్ చేసుకొని మంచిగా చూసి మంచి ప్లాట్ఫామ్ ఎంచుకొని చదువుకునే దానికి బాగుంటుంది, పాసిబుల్ ఉంటుంది. నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎక్కువ దీని మీద ఫోకస్ చేస్తే మ్యాథ్స్ వాళ్ళకంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకి ఎక్కువ జాబ్స్ వస్తాయి. మ్యాథ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రాబ్లమ్స్ మేము చేయగలుగుతామని చెప్పి నెగ్లెక్ట్ఫుల్గా ఉంటారు. మ్యాథ్స్ ఎక్కువ చేయకుండా జిఎస్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల ఎగ్జామ్ హాల్లో మ్యాథ్స్ వాళ్ళు ఆ యొక్క ప్రాబ్లమ్స్ ట్యాకిల్ చేయలేకపోతున్నారు. కాబట్టి అంతా రీజనింగ్ is reasoning అని అర్థమెటిక్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అర్థమెటిక్ క్వశ్చన్లో ఎగ్జామ్లో ఎగ్జాక్ట్గా ఆన్సర్ వస్తాయి, కానీ రీజనింగ్ క్వశ్చన్ ఎగ్జామ్లో ఆన్సర్ రావు. ఓకేనా? అక్కడ మైండ్ సెట్ ఎలా ఉంటుందో దాని తగ్గట్టు ఆలోచిస్తారు. అర్థమెటిక్ క్వశ్చన్లో ప్యూర్ మ్యాథ్స్ క్వశ్చన్లో ఎగ్జాక్ట్గా మీకు వచ్చిన ఆన్సరే ఆన్సర్ అవుతుంది. అక్కడ రీజనింగ్ క్వశ్చన్లో మీ మైండ్ సెట్ ఒకటి ఉంటే ఎగ్జామ్లో ఇచ్చినటువంటి ట్రెండ్ ఒకలా ఉంటుంది. కాబట్టి రీజనింగ్ కంటే కూడా అర్థమెటిక్ ప్యూర్ మ్యాథ్స్ అనేది ఎక్కువ ఫోకస్ చేయండి. దాంతోపాటు రీజనింగ్ కూడా ఎక్కువ చేసి మీరు జిఎస్కి ఎంతైతే టైం కేటాయిస్తారో అర్థమెటిక్ కూడా సేమ్ అంతే టైం కేటాయించి కన్సిస్టెంట్ ప్రిపరేషన్ ఉండాలండి. లాంగ్ టర్మ్ ఉండాలి, కన్సిస్టెంట్ ఉండాలి. అంతేగాని ఒక 2 months 3 months prepare అయ్యి జాబ్ కొట్టాలంటే ఈ రోజుల్లో అయితే అయ్యే పని కాదు. కాబట్టి నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేస్తే కొత్త న్యూ ఆస్పిరెంట్స్ కూడా ఒకసారి ఆలోచించి ఆఫ్లైన్లో తీసుకొని ఒకసారి తీసుకుని తర్వాత ఆన్లైన్ మీరు ఎన్నిసార్లు పర్లేదు, ఒకసారి ఆఫ్లైన్ తీసుకుంటే ఎలా మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారు మీ యొక్క గైడెన్స్లో సార్ ఆధ్వర్యంలో మీరు నేర్చుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. టెస్ట్ సిరీస్ కూడా మీరు ఆన్లైన్ తీసుకొని లేదా ఆఫ్లైన్ పాసిబుల్ ఉంటే ఆఫ్లైన్ తీసుకునేదానికి ట్రై చేయండి అండి. మన యొక్క వెన్యూ కూడా సార్ చెప్పారు ఇంతకుముందు, ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర సుదర్శన్ థియేటర్ పిల్లర్ నెంబర్ 41 దగ్గర రామానుజన్ లాజిక్స్ అని క్లాసెస్ ఉంటాయి. భారతీ స్టడీ సర్కిల్ బిల్డింగ్ అనేది మీకు ఆఫ్లైన్ కోచింగ్ కావాలంటే ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్కి అయితే మనకు పిల్లర్ నెంబర్ 41 ఈ కాంటాక్ట్ నెంబర్కి అయితే మీకు డీటెయిల్స్ మొత్తం కోర్స్ డీటెయిల్స్ మొత్తం చెప్పడం జరుగుతుంది. ఆఫ్లైన్ కావాలనుకున్న ఒకసారి వస్తే బాగుంటుంది అక్కడికి. ఓకేనా? దానికోసం చూడండి. ఓకే అండి, thank you so much.
Okay sir, thank you sir.